పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఆదేశాలతో వారసత్వ నగరమైన అమరావతిలో హెరిటేజ్ వాక్ మరియు స్వచ్ఛతా హీ సేవ ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యనపల్లి ఆర్డీఓ మురళీకృష్ణ మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు హాజరయ్యారు ముందుగా మొక్కలు నట్టడం జరిగింది తర్వాత జరిగిన కార్యక్రమంలో ఆర్డీఓ మురళీకృష్ణ మాట్లాడారు మన అమరావతిలో దొరికిన శిల్ప సంపదని బ్రిటిష్ వాళ్ళు తొలుతెక్కడి నుంచి మద్రాసు ఎక్బోర్ మ్యూజియానికి తరలించారు అక్కడి నుంచి తీసుకొని లండన్ తీసుకొని వెళ్ళిపోయారు ఇవాళ సంపద వెలకట్టాలన్న కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపద మన సంపదను మనకి తెచ్చి ఇవ్వాలని చెప్పి అనేక పరిహారాలు కేంద్ర ప్రభుత్వానికి గౌరవ ప్రధాని గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది గతంలో గౌరవ ముఖ్యమంత్రి వారి నిం విజ్ఞప్తిని అనుసరించి లండన్ కూడా వెళ్లి అక్కడ అధికారులతోటి అప్పటి చీఫ్ సెక్రటరీ రవివారి కృష్ణారావు గారితో కలిసి సందర్శించి ప్రాసెస్ లో పెట్టించడం జరిగింది ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు మన యునైటెడ్ నేషన్ యుఎస్ఏ వెళ్ళినప్పుడు కూడా మన భారత్ సంబంధించిన పురాతన దొంగి వెళ్ళిన సంపదని కూడా నాలుగు వందల ఐదు వందలకు పైగా శిల్ప సంపదని భారత్కి తిరిగి ఇవ్వటం గొప్ప పరిణామం స్నేహపూర్వక వాతావరణం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం నూట ఇరవై అడుగుల ధ్యానపద్య విగ్రహం ఇప్పుడు అమరావతికి ఒక ఐకాన్ గా నిలబడి ఉంది ఈ అమరావతి అనేది ఇంత చరిత్ర ఉన్న అమరావతికి నాయుడు గారి గతంలో కిందుగా పాలించున్నారు ఇక్కడ శాతవాహనులు గౌతమిపుత్ర శాతకర్ణి ఫస్ట్ శాతవాహనుల రాజు శ్రీముఖుడు శ్రీముఖుడి నుంచి ఇరవై మూడవ శాతవాహన రాజు గౌతమిపుత్ర శాతకర్ని వరకు పాలించిన చరిత్ర మన ధాన్యకాట ధరణకోట అమరావతి అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇంత చరిత్ర ఉన్న ప్రాంతం మనం ఉండటం మనందరికీ గర్వకారణంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతికి ఒక బ్రాండ్ గా నిలబడి అమరావతిని ఏ విధంగా ప్రపంచంలోనే మేటి నగరంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారు మన గౌరవ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా అమరావతిని అభివృద్ధి చేయాలని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని పల్నాడు జిల్లా ఉన్న శాసనసభ్యులంతా కంకణం కట్టుకున్నారు ఇటువంటి పరిస్థితుల్లో పర్యాటక ఈ రోజున థీమ్ అనేది శాంతి సౌభాగ్యం ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వరల్డ్ ఒక మన జార్జియా దేశంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకానిక జార్జియా దేశంలో జరుగుతుంది ప్రపంచ పర్యాటక దినోత్సవం మనం మన అమరావతిలో జరుపుకోవడం మనందరికీ ఘనకారుణంగా తెలియజేసుకుంటూ అందరూ అందరికీ తెలిసిడెంట్గా ఎందుకు అంటే ఏదైనా ఒక డ్యానేజ్ చేసినప్పుడు అటెన్షన్ పే చేస్తారు పబ్లిక్ కూడా ఎందుకు పిల్లలు టీచర్స్ ఇంతమంది అధికారులు ఏంటి రోజు అనేది ఒక ఆలోచన వస్తుంది కాబట్టి మన స్లోగల్స్ ఇవ్వడం అందరూ అట్లా ఆ విధంగా మానవహారం ఏర్పాటు చేయడం సెంటర్లో ఇటువల్ల అందరూ కూడా పబ్లిక్ కూడా విషయం తెలుసుకుంటారు ఈ రోజుతో ప్రపంచ పరేడ్ దినోత్సవం కాబట్టి మన అమరావతి అనేది మంచి ప్రపంచంలోనే మన భారతదేశంలో అయితే మనం పుస్తకాలు చదువుకుంటూ ఉంటాం ఇందాక వేరంగా చెప్పినట్టుగా అది ఒక రాజధాని అని ఈ అమరావతి ధరణికోట శాతభ రాజధానిగా ఉందనేది పుస్తకాలు చదువుకునేవాడు కానీ అటు ప్రాంతాన్ని ఈరోజు మనం ఇక్కడ చూడటం మేము కూడా అధికారుల కింద మేము వచ్చినప్పుడు కూడా ఇంత స్టాట్యూ ఉందా నూట అడుగుల విగ్రహం ఉందా అని చెప్పి నేను చూడలే రాజ్యభో వచ్చినప్పుడు ఇక్కడ ఎవసిన టైంలో ఒకసారి వచ్చినప్పుడు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది ఇంత పెద్ద మ్యూజియం తర్వాత మంచి టెంపుల్స్ ఇక్కడ ది పక్కన ఇటువంటి మంచి ప్రదేశం ఇది పర్యాటక ప్రదేశం ఇది పక్కన ఇక్కడ మనకి టూరిజం యొక్క ఇవి కూడా మంచి రూమ్స్ కూడా ఉన్నాయి వచ్చిన పర్యాటకులు కూడా మంచిగా ఉంటాయి కాబట్టి ఇటువంటి పర్యాటక ప్రదేశాలు ఇందాక మనకి నైడందరి చెప్పినట్టుగా చాలా ఉన్నాయి ఇక్కడ మన జిల్లాలో మన ఈ ఫిబ్రవరి లక్షల కోర్టు రాకముందు కూడా కొండవీటు అని చెప్పి గత కలెక్టర్ గారు కూడా మంచి ప్రోగ్రాం నిర్వహించారు చాలామంది కూడా వీళ్ళు చూడటం జరిగింది అట్లాగే ఇంకా మనకి మాచర్లు చూస్తే ఇక్కడ మనకి నాగార్జున సాగర్ డ్యామ్ కావచ్చు తర్వాత మంచి మంచి పర్యాటక ప్రదేశాలు మన పల్నాడు జిల్లాలో ఉన్నాయి కాబట్టి మీరు పిల్లలు కూడా టీచర్స్ కూడా సెలవులో సెలవుల్లో చక్కగా ప్లాన్ చేసుకుని చూపిస్తూ ఉంటుంటే వాళ్ళకు కూడా కొంత వైవిధ్యం ఉంటుంది అంటే మనకి ఇటువంటి పర్యాటక ప్రదేశాలు మరి కొన్ని విశేషాలు తెలుసుకోవడం కానీ ఈ సాంస్కృతిక ఆ విషయాల్లో కానీ చారిత్రక విషయాల్లో కానీ తెలుసుకోవడం కానీ ఇంకా కొంచెం వాళ్ళ పిల్లల యొక్క నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి టూర్స్ బాగా ఉపయోగపడుతూ ఉంటాయి ఇటువంటి విజ్ఞానకరమైన